Nandyal జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో మొట్టమొదటిసారిగా ఈటీవీలో ప్రసారమయ్యే ఆడవాళ్లు మీకు జోహార్లు అనే ప్రోగ్రాం పట్టణ ఆర్యవైశ్య మహిళా మండలి సంఘం అధ్యక్షురాలు సుజాత నేతృత్వంలో ఆర్యవైశ్య సంఘం ప్రోత్సాహంతో యాంకర్ రవి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేశారు. సుజాత మాట్లాడుతూ మేము అనుకున్న దానికంటే చాలా ఎక్కువ మంది పార్టిసిపేట్ అయ్యారని ఆమె తెలిపారు. అదేవిధంగా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు తొమ్మండ్రు వినోద్ కుమార్ మాట్లాడుతూ ఆడవాళ్లు చాలా మంది పార్టిసిపేట్ చేస్తున్నారని, అమ్మవారి శాలలో కండక్ట్ చేయడం చాలా మందికి సంతోషమని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో అత్యధికంగా ఆర్యవైశ్య మహిళా మండలి సంఘం సభ్యులు, ఆర్యవైశ్య సంఘం సభ్యులు, ఆవోపా కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా ఆళ్లగడ్డ అమ్మవారిశాలలో అందరూ మహిళలిచ్చే ఆడవాళ్ళు మీకు జోహార్లు అనే ఈటీవీ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టాము. మొత్తం దీంట్లో ఒక 5 ఎపిసోడ్లు ఉంటాయి. ఈ 5 ఎపిసోడ్లో ఇందాకనే మొట్టమొదటి ఎపిసోడ్ అయిపోయింది. భోజనానికి ముందు ఒక 2 ఎపిసోడ్లు, భోజనం తర్వాత 2 ఎపిసోడ్లు ఉంటాయి. అన్నిటికి కూడా మా మహిళలందరూ పైబడి అంటే 300 మంది ఈ ఎన్రోల్ చేయించుకోవడము, దీని నుంచి ఒక వారం నుంచి కూడా వీళ్ళను పెద్ద ఎత్తున మా మహిళా ప్రెసిడెంట్ అయిన సుజాత అక్క గారి నేతృత్వంలో జరుగుతుంది. 3 రోజుల నుంచి కూడా అమ్మవారిశాలలో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా యాంకర్ రవి అంటే ఈటీవీ ఫేమ్ యాంకర్ రవి చాలా ఫేమస్. ఆ ఫేమస్ అయినా ఇక్కడికి వచ్చి మా అందరిచే ముఖ్యంగా ఆడవాళ్ళ ప్రోగ్రాము మేము కేవలం ఇక్కడ వారికి అకామిడేషన్ ఇస్తూ వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నాము. మీకు
మొట్టమొదటిసారిగా ఆళ్లగడ్డకి ఆడవాళ్ళు మీకు జోహార్లు ప్రోగ్రాం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. దీంట్లో గెలవడము ఓడడము అనేది కాకుండా అందరూ ఎంటర్టైన్మెంట్ అవుతారు. చాలా రోజుల తర్వాత ఒక టీవీ ప్రోగ్రామ్ అంటే అందరికీ ఇంట్రెస్ట్ కదా, అందుకోసమని ట్రై చేసి పిలిపించాను. ఇంత ఎత్తున హాజరు అవుతారు అనుకోలేదు. ఒక్కొక్క ఎపిసోడ్కి 50 మంది ఏమన్నా అటెండ్ అవుతారేమో అనుకున్నా కానీ 60 పైన వస్తున్నారు. కాబట్టి చాలా సంతోషం ఉంది. కానీ అందరూ కూడా బాగా కోఆపరేట్ చేస్తే ప్రోగ్రామ్ బాగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మాకు మన ఆర్యవైశ్య సంఘం వాళ్ళు కూడా చాలా సహకరించారు. ఈటీవీ బృందం వారికి, ఆర్యవైశ్య సంఘం వారికి, ఆగోప వారికి మా వారి హెల్ప్ చాలా ఉంది. అందరికి కూడా thanks.
ఇది ఆడవాళ్ళ మీకు జోహార్లు అనే ప్రోగ్రామ్ ఈటీవీ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. దీని కొరకై మా మహిళా మండలి ప్రెసిడెంట్ గారు కృషి చేసినారు. అందువలన అందరూ దీంట్లో 220 మంది దాకా పాల్గొన్నారు. ఇది ఫస్ట్ ప్రోగ్రాం కనుక అందరూ చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఆల్రెడీ ఇప్పుడు ఫస్ట్ బ్యాచ్ స్టార్ట్ అయ్యింది. మేమంతా సెకండ్ బ్యాచ్ వాళ్ళము ఉన్నాము. ఆడవాళ్ళు మీకు జోహార్లు అనే ప్రోగ్రాంలో.
టోటల్గా ఓవరాల్ ఎంతమంది పాల్గొన్నారు?
200 మంది పాల్గొన్నారు.
ఒక్కొక్క బ్యాచ్కి ఎంతమందిని పంపిస్తున్నారు? 55. అట్లా మొత్తం ఎన్ని బ్యాచ్లు ఉన్నాయి?
4 బ్యాచ్.
షూటింగ్ ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు?
9:30 నుంచి సాయంత్రం 4:30
ఓకే.
అందరికీ ధన్యవాదాలు. మొదట ఈ అవకాశం ఇచ్చిన ఆర్యవైశ్య మహిళా మండలి వాళ్లకు మా ధన్యవాదాలు. ఆడవాళ్ళు మీకు జోహార్లు అనే ప్రోగ్రాం ఈటీవీ ద్వారా ఇది ప్రసారం అవుతుంది. ఇది ఆళ్లగడ్డలో మాకు 230 మంది పైగా ఇందులో పాల్గొంటున్నాము. ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్క ఆటలో కూడా పార్టిసిపేట్ చేస్తూ ఆడవాళ్ళు కూడా అందరిలో ముందుంజు ఉన్నారని నిరూపించుకొని ప్రతి ఒక్క దాంట్లో ఉత్సాహంగా పాల్గొనవలసిందిగా కోరుచున్నాం.
తేజ న్యూస్ ముందుగా నమస్కారములు. ఆళ్లగడ్డలో మొట్టమొదటిసారిగా ఆడవాళ్ళు మీకు జోహార్లు అనే ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారు. వీటిని ఏర్పాటు చేసి వీళ్ళని పిలిపించడము, వీళ్ళని ఏర్పాటు చేయడం అంతా కూడా ఆర్యవైశ్య మహిళా సంఘం వాళ్ళు. ఇందులో మొత్తం 232 మంది పైగా స్త్రీలు పాల్గొంటున్నారు. ఇందులో ఫస్ట్ మొట్టమొదటిగా ఇప్పుడు మొదటి బ్యాచ్ ప్రోగ్రామ్ జరుగుతుంది. మేము సెకండ్ బ్యాచ్ వాళ్ళము. ఆళ్లగడ్డలో ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం వల్ల అందరికీ చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు ఆడవాళ్ళు మీకు జోహార్లు ప్రోగ్రాం వచ్చిందండి. మాకు చాలా ఆనందంగా.
వాయిస్ వినపడడం.
మా ఆళ్లగడ్డ పట్టణానికి ఈరోజు ఆడవాళ్ళు మీకు జోహార్లు ప్రోగ్రాం వచ్చింది ఈటీవీ వాళ్ళ తరపు నుంచి. అందుకోసం మేమందరం పాల్గొనడానికి వచ్చాము. మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం ఇటువంటి అవకాశం.
ఇటువంటి ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం వల్ల ఆడవాళ్ళలోని వాళ్ళ టాలెంట్ అన్ని బయటపడతాయి. సో ఇలాంటి ప్రోగ్రామ్ని కండక్ట్ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
టోటల్గా ఎంతమంది కండక్ట్ చేస్తా, ఎంతమంది జాయిన్ అయ్యారు?
టోటల్గా 230 మంది ఉన్నారు. ఇందులో 3 బ్యాచ్లుగా 4 బ్యాచ్లుగా డివైడ్ చేశారు. ఒక్కో బ్యాచ్ను ఒక్కో టైం ప్రకారం కండక్ట్ చేస్తున్నారు. మొదట ఇప్పుడు ఫస్ట్ బ్యాచ్ స్టార్ట్ అయింది. మేమంతా సెకండ్ బ్యాచ్.
షూటింగ్ ఎంతవరకు ఉంటుందండి?
షూటింగ్ 4:35 వరకు ఉంటుంది.
రిలీజ్ డేట్ ఎప్పుడైనా చెప్పారా?
ఇంకా ఏం చెప్పలేదు, వాళ్ళు మళ్ళీ ప్రసారం చేసే టైమింగ్స్ చెప్తారు.
రైట్.
మేము ఈటీవీ తరఫులో ఆడవాళ్ళు మీకు జోహార్లు ప్రోగ్రాంలో పాల్గొనడానికి వచ్చినాము. మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. ఎక్కడికి ఎప్పుడు రావాలన్నా కొద్దిగా బిడియంగా ఉంటుంది హౌస్ వైఫ్లకు. కానీ ఈ ప్రోగ్రాం ద్వారా అందరము పార్టిసిపేట్ చేసి ప్రతి అందరము బాగా సంతోషంగా ఉంటున్నాము.
గట్టిగా గట్టిగా.
మేము వాసవి సంఘం తరఫున వచ్చినాము. ఆడవాళ్ళు మీ జోహార్లు అనే ప్రోగ్రాంకి వచ్చేసినాము. మాకు చాలా సంతోషంగా ఉంది ఈటీవీ వాళ్ళు పెట్టేది. ఈ అందరూ మహిళలందరూ ఇట్లా పాల్గొనడం వల్ల అందరికీ ఉత్సాహంగా బాగా ఉంది.
ఈ టీం అంతా మేము సెలెక్ట్ చేసుకొని అంత.
260 మంది సభ్యులు వచ్చారు. 4 టీమ్స్గా డివైడ్ చేశాము ఒక్కొక్కరిని. సుజాత గారు, కె సుజాత ఈ టీం అంతా ఆర్గనైజ్ చేసింది.
మా ప్రెసిడెంట్ గారు.
ప్రెసిడెంట్ గారు, ఆళ్లగడ్డ మహిళా మండలి ప్రెసిడెంట్ సుజాత గారు.
ఓకే.